అధ్యక్షుడు రాయలసీమ సాగునీటి సాధన సమితి గత పన్నెండేండ్లుగా రాయలసీమకు జరిగిన అన్యాయాల గురించి రాయలసీమ సాగునీటి సాధన సమితి అదేవిధంగా అనేక రాయలసీమ ప్రజా సంఘాల కలిసి కార్యక్రమాలు చేస్తున్నాం రెండు వేల పదహారు మే ముప్పై ఒకటిన సిద్దేశ్వరం వరకు చేసేదానికంటే ముందుగా కూడా రాయలసీమ అంశాలను పరిష్కరించమని చెప్పి ప్రభుత్వాలకు అనేక వినతి పత్రాలు అనేక కార్యక్రమాలు నిర్మించిన సందర్భంలో కూడా పాలకుల నుండి ఎలాంటి చలనం లేని సందర్భంలో సిద్ధేశ్వరం వరకు శంకుస్థాపన చేయాలని ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దీనికోసం ప్రజలకు అందరికీ వివరిస్తూ మన హక్కులేమీ అని చెప్పుకుంటూ పోతున్న నేపథ్యంలో ముప్పై వేల మంది రైతాంగం స్వచ్ఛందంగా సిద్ధేశ్వరం వరకు శంకుస్థాపనకు సంగమేశ్వరం దగ్గరికి రావడం జరిగింది అది ఒక అటవీ ప్రాంతం నిర్జీవ జనం లేని ప్రాంతం ఒక ఎవరికి ఇబ్బంది లేని ప్రాంతంలో ఆ కార్యక్రమం చేస్తూ ఉంటే ఇంతమంది జనాభా వస్తున్న నేపథ్యంలో ఇది ఒక చైతన్య రాహిత్యమైన రాయలసీమలో ఇంతమంది జనం రావడం అనేది సహించని ప్రభుత్వాలు ఆ రోజు అధికారుల చేత రోడ్లకు అడ్డంగా తవ్వేసి పెద్ద పెద్ద భారీ వాహనాలు అడ్డంగా పెట్టి మేము తీసుకుపోయిన నీటిని కూడా పారుదోలిన దృశ్యం ఒకవైపు ఉంటే మొక్కవోని ధైర్యంతో ఆ రోజు సిద్ధేశ్వరాలు శంకుస్థాపన చేశాం మధ్యాహ్నం రెండు రెండున్నరకు నన్ను అరెస్ట్ చేసి ముచ్చుమరి పోలీస్ స్టేషన్కు అన్ని పోలీస్ స్టేషన్ తిప్పుతూ తీసుకుపోయి రాత్రి ఎనిమిదిన్నరకు నన్ను వదిలిపెట్టడం జరిగింది ఎలాంటి కేసులు లేవు మీ మీద సంతకం చేయాలంటే ఎలాంటి కేసులు లేవని చెప్పి వదిలిపెట్టిన తరుణంలో బయటకు వచ్చేసాం అందరం కూడా ఈ కార్యక్రమం దీని గురించి ఆ స్ఫూర్తి అనే కార్యక్రమం చేసుకుంటున్న పోతున్న సందర్భంలో ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరాల తర్వాత మా మిత్రుడు వెలుగోడు నుండి మీ పేరు ఏదో కోర్టులో పిలుస్తున్నారు అన్న ఒక మాట వినిపించింది అంటే మాకు కేసులు లేవని చెబుతూనే కేసులు పెట్టిన విషయాన్ని కూడా తెలపకుండా చేసిన కార్యక్రమం ఒకవైపు జరుగుతూ ఉంటే దాన్ని మాకు మాకు తాకీదు వచ్చేంతవరకు మేము ఎందుకు పట్టించుకోవాలనుకుంటున్న నేపథ్యంలో మాకు ఒక మూడు సంవత్సరాల తర్వాత ఎన్బి అంటే నాన్అబుల్ వారెంట్ వచ్చినట్టుగా కేసులు వస్తే మేము చెప్పాం అయ్యా మా మీద కేసులు లేవన్నారు మేము ప్రజలకు ఈ ఇంతకాలం కూడా ఈ తొమ్మిదేళ్ల కాలంలో కూడా రెండు వేల తొమ్మిది వరకు పంతొమ్మిది వరకు కూడా ఎక్కడ ఏ కార్యక్రమం అంటే ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వ ఆస్తులకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది పెట్టకుండానే కార్యక్రమాలు చేసుకుంటూ పోయాం అత్యంత శాంతియుతంగా చేసుకుంటూ పోయాం మా మీద కేసులు పెట్టడం తప్పు ఆ కేసులు పెట్టాలనుకుంటే అది పోలీసుల మీదనే పెట్టాలి కాబట్టి బేసరితుగా మీరు కేసులను విత్డ్రా చేయండి లేదైతే మీరు చట్ట ప్రకారం అరెస్ట్ చేయాలనుకుంటే అరెస్ట్ చేసుకోండి అని చెప్పిన సందర్భంలో మూడు సంవత్సరాల నుండి కామ్గా ఉన్న పరిస్థితి కనపడుతుంటే కేసులన్నీ ఎత్తివేశారనుకున్న సందర్భంలో నిన్నటికి నిన్న వచ్చి అరెస్ట్ చేసుకొని తీసుకోవడం జరిగింది అరెస్ట్ చేసుకుని తీసుకుపోయిన సందర్భంలో మేము ఒకటే ఒకటి భావించాం ఈ పది పన్నెండేళ్ల కాలంలో తీసుకున్న అనేక చర్యలకు కూడా ఏ ప్రభుత్వం స్పందించకుండా మా ఆశలను ఆకాంక్షలను మా హక్కులను నెరవేర్చకుండా సిద్ధేశ్వరంలో కట్టడం గురించి కానీ గుండ్రేవల నిర్మాణం గురించి కానీ లేదా బేదవతి ప్రాజెక్టు గురించి కానీ అనేక కార్యక్రమాలు చేసినా ఎక్కడ ఏమి ఫలించని సందర్భం ఒకవైపు ఉంటే మా హక్కులను కూడా కాల రాస్తూ అక్టోబర్ నాలుగో తారీఖున కేంద్ర ప్రభుత్వం ఒక కేబినెట్ నిర్ణయం తీసుకొని ఆరో తారీఖున ఒక నోటిఫికేషన్ విడుదల చేసి హక్కులను కూడా కాల రాస్తూ నిర్ణయం తీసుకున్న కూడా ఈ ప్రభుత్వాలు చరించలేదంటే ఈ రాయలసీమ నిర్జీవంగా ఉందన్న భావన వాళ్ళకు కలుగుతూ ఉంది అదేవిధంగానే మిగిలిన రాజకీయ పార్టీలకు కూడా దీంట్లో రావాల్సినంత స్పందన ఇవ్వకుండా కేవలం కమ్యూనిస్టులు తప్ప ఎవరు స్పందించిన నేపథ్యంలో ఈరోజు మా వెంట ముప్పై వేల మంది జనం కానీ లేదా అనేక కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా అంటే భారతదేశ చరిత్రలో సుదీర్ఘ కాలంగా స్వచ్ఛందంగా తమ వాహనాలతో తమ ఆహారంతో ఏ కార్యక్రమం పెట్టినా వచ్చి పాల్గొంటున్నా ఆ రైతాంగం యొక్క ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడానికి నా మీద ఉన్న నమ్మకాన్ని పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండడం కోసం నేను అరెస్ట్ అయితేనన్నా సరే ప్రభుత్వాలు చెల్లిస్తామన్న భావనతో అరెస్టు సిద్ధమై అరెస్టుకు పోయిన సందర్భంలో రవి నంద్యాల ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు ఆయనకు ధన్యవాదాలు ఆయనకు ఇదే విషయం చెప్పాం అయ్యా చట్టం మాకు రావాల్సిన హక్కుల గురించి ఎవరు మాట్లాడలేదు మా గొంతును కూడా వినలేదు అదేవిధంగా మాకు ఉన్న హక్కులను కూడా తరించి తొలగించి వేస్తున్న నేపథ్యంలో ఆయన సానుకూలంగా స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఈ విషయాలు తీసుకెళ్తాం వీలైతే మిమ్మల్ని కూడా తీసుకెళ్లి ఈ అంశాలను పరిష్కరిస్తామని చెప్పినందుకు ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగానే మాండ్ర శివానందరెడ్డి గారు భూమా రెడ్డి గారు ఈ రోజు రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళిద్దరు కోర్టుకే వచ్చారు కోర్టుకు వచ్చి జగన్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా రాయలసీమ అంశాలను తీసుకెళ్తాం మేనిఫెస్టోలో రాయలసీమకు సంబంధించిన అంశాలను తీసుకొచ్చి పెడతామని చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా అనేక ప్రజా సంఘాలు కూడా ఈరోజు మాకు మద్దతుగా నిలబడ్డాయి ఈ కార్యక్రమాలన్నీ కూడా అయితే నిన్న ఒక చక్కని మాట శిల్పారవి గారు మాట్లాడారు రాజకీయాలకు అతీతంగా రాయలసీమలో ఈ రైతాంగం ఉంది ఈ పనిచేస్తున్న కార్యక్రమాలకు మా మద్దతు ఉంది అని చెబుతూనే ఆయన అంటే ఆయన ఒక దిద్దుబాటు చర్య చేసుకున్నాడని మేము భావిస్తున్నాం అంతకుముందు ఆర్ఏఆర్ఎస్ కేసులో ఇదే రైతాంగం మేము మాట్లాడుతుంటే తెలుగుదేశం అని ముద్ర వేసినవాడు వాడు ఈ మూడేళ్ల కాలంలో ఆయన మనసులో పరివర్తన వచ్చి ఇది స్వచ్ఛందంగా మారుతున్న రైతాంగం అని చెప్పినందుకు కూడా ఆయనకు అభినందిస్తూ అదే దారిలోనే ఈరోజు అన్ని పార్టీలు కూడా మమ్మల్ని గుర్తిస్తున్నాయి ఇది స్వచ్ఛందంగా రాయలసీమ కోసం పోరాడుతున్న పార్టీలు అని చెప్పి గుర్తిస్తున్న నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము రాజకీయం చేయదలుచుకోలేదు మా అభివృద్ధి గురించే మేము కోరుతున్నాం మా అభివృద్ధికి ఏ అంశాలు కావాలని చాలా స్పష్టంగా పెట్టాం దానికోసం ఒక పుస్తకాన్ని కూడా ప్రచురిస్తూ రాయలసీమ ఎంత అధ్వానమైన పరిస్థితి ఉంది రాయలసీమకు లేని అంటే మాకు నష్టం కలిగించే భావజాలాన్ని ఎక్కించేసి ఆ భావజాలమే రాయలసీమ ప్రజలను ఇంకా మాట్లాడుకుంటూ మాకు శ్రీశైలం మీద హక్కులు లేవని మాట్లాడుకుంటున్న నేపథ్యంలో ఆ హక్కులు ఏ విధంగా ఉన్నాయి కరెంటు ఉత్పత్తి మీద ఉన్న హక్కులు ఏమున్నాయి రాయలసీమకి ఏ హక్కులు ఉన్నాయని నేర్పిస్తున్న నేపథ్యంలో ఈ అరెస్టు జరిగింది కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా చైతన్యవంతం అవుతూ నిన్న ఒక్కరోజు కోర్టులో ఉన్న సందర్భంలో కూడా ఆ జైల్లో ఉన్న సందర్భంలో కూడా జైలు ఇంటిమేట్ అంతా కూడా చేస్తే సార్ మేమంతా ఈ ప్రాంతం వాళ్ళవే ఇంత అన్యాయం జరుగుతుందా మా హక్కులు లేవా మేము పది ఎకరాలు భూమి పోగొట్టుకున్నాం మా ఉద్యోగాలు కూడా రాలేదు మాకు నీళ్లు కూడా రావడం లేదు మీరు చెప్తున్నారు అక్కడ అమరావతిలో ఉద్యోగాలు ఉపాధి ఇళ్ల స్థలాలు నవ కేంద్రాలు వాళ్ళకే అంటున్నారు మరి మా ప్రాంతం మునిగిపోతే ఆ నీళ్ళని మాకే రావాలి కదని ఎదురు ప్రశ్న వేసే సమాజం వస్తున్న నేపథ్యంలో ఈరోజు నా అరెస్టుతోనైనా సరే అన్ని రాజకీయ పార్టీలు దీన్ని రాజకీయం చేయకుండా రాయలసీమ అభివృద్ధి కావాల్సిన అంశాలను మేనిఫెస్టోలో పెడతారని చెప్పి మేము ఆశిస్తున్నాం తప్పకుండా రాజకీయ పార్టీలు ఈ కార్యక్రమాలు చేయాలి అయితే మీరు ఇది మా బతుకుదేరువు సమస్య మేము రాజకీయాల కోసం ఈ కార్యక్రమాలు చేయడం లేదు మా బతుకుదేరు సమస్య కోసం మా ప్రాంతాన్ని నిలబెట్టుకోవడం కోసం మా అస్తిత్వం కోసం నిలబెట్టుకుంటున్న కోసం మా పిల్లల భవిష్యత్తు కోసం మా పిల్లలకు ఉద్యోగాల కోసం నీళ్ళు లేకపోతే పరిశ్రమలు రావు నీళ్ళు లేకపోతే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉండవు టౌన్లు కూడా ఉండవు అదేవిధంగానే మీరు అనుకుంటున్నట్టుగా అనేక కార్యక్రమాలు పెట్టుకుంటూ ఆ రాజధాని ప్రాంతంలో ఒకటే ఆ ప్రాంతం వాళ్ళకి ఉద్యోగాలు అన్నదాన్ని కూడా పూర్తిగా తొలగించి వేస్తూ మా ప్రాంత విద్యార్థులకు మా ప్రాంత యువతకు కూడా ఉద్యోగాలు వచ్చేలాగా మీ మేనిఫెస్టోలో రాయలసీమ అంశాలు కూడా స్పష్టంగా పొందపరచాల్సిన అవసరం ఉందని చెప్పే సమాచారాన్ని వాళ్ళకి ఇస్తూ ఈ రోజుకైనా సరే రాయలసీమ చైతన్యవంతమైంది నా ఒక్కరోజు అరెస్టుతోనే ప్రజలందరూ కూడా అన్ని ప్రజా సంఘాలు స్పందించాయి అంటే దీన్ని గుర్తించుకొని మీరు ఈరోజు నిర్జీవమైన సమాజం రాయలసీమ కాబట్టి వీళ్ళ ఆశల్లో ఆకాంక్షలు మేనిఫెస్టోలో పెట్టాల్సిన అవసరం లేదనుకుంటున్నారు భావనలో నుండి మీరు బయటికి వచ్చేసి రాయలసీమ అంశాలను కూడా మీ మేనిఫెస్టోలో పెట్టుకుంటాం రాయలసీమ అంశాలకు కూడా మీరు గౌరవప్రదమైన హక్కులను నెరవేర్చే దిశగా చేయకపోతే మాత్రం మీ పార్టీకి మాత్రం ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి మేము ఏ పార్టీకి ఇబ్బంది కలగదలుచుకోలేదు మా హక్కులను ఇస్తూ మా మాకు జీవనానికి కావాల్సిన వసతులు క్రియేట్ చేస్తూ మా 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 యువతకు ఉద్యోగాలు వచ్చేలాగా మా నివాస యోగ్యంగా ఉండేలాగా మా రైతులు పంటలు పండించుకునేలాగా చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా చేపట్టే దిశగా మీరు కార్యక్రమం చేపట్టి మీరు కూడా సుస్థిరంగా ఉంటూ మీ పార్టీని బలోపేతం చేసుకుంటూ ఈ ప్రాంతాన్ని ఏలుకునే దిశగా ముందుకు పోవాలని చెప్పి ఒక అప్పీలు చేస్తున్నాం దీన్ని రాజకీయం చేయొద్దని చెప్పి ఏ రాజకీయ అన్ని రాజకీయ పార్టీలు కోరుకుంటూ మోహన్ రెడ్డి గారిలో వచ్చిన మార్పు ఈరోజు తెలుగుదేశం అంటూ ఆర్ఏఆర్ఎస్లో తెలుగుదేశం వారు పోరాడుతున్నారంటూ అసెంబ్లీలో మాట్లాడారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మాట్లాడిన వారిలో ఈ మూడు మూడేళ్ల కాలంలో పరివర్తన వచ్చి ఇది ఏ రాజకీయ పార్టీకి రాని సంస్థ అని చెప్పి మాట్లాడిన సందర్భంలో మిగిలిన ఆర్ఏఆర్ఎస్ ప్రాంతాన్ని అయినా సరే నిలబెట్టడానికి మీరు బేసరిత్తుగా రేపు మేనిఫెస్టోలో కానీ లేదా మీరు ఒక ప్రకటన చేయాలని చెప్పి ఈ సందర్భంగా దశరథరాం రెడ్డి చేస్తున్న కార్యక్రమాలు రైతుల సంఘాలు చేస్తున్న కార్యక్రమాలు అపోలిటికల్గా చేస్తున్నాము రాజకీయాలకు సంబంధం లేదా అంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో మేము ఏ రాజకీయాలకు సంబంధంగా చేస్తున్నాం అని చెప్పి ఆయన ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు ఆయన వాస్తవం కాదనేది బ్లాక్ అండ్ వైట్లో ఉంది రికాల్ చేసుకునే అవకాశం ఉన్నా కూడా అంటే చట్ట ప్రకారం రికాల్ చేసుకునే అవకాశం ఉన్నా కూడా రికాల్ చేసుకోలేదు అని అంటే చట్ట ప్రకారము మనకున్న నీటి హక్కులను అంటే బచావత వా ఇచ్చిన నీటి హక్కులను లేదా అంతకుముందు మనకున్న ప్రజ ఈ రాష్ట్ర చట్టం ఇచ్చిన హక్కులను అంటే రాజ్యాంగ ప్రకారం ఇచ్చిన హక్కులను ప్రధానమంత్రి గారు అక్టోబర్ నాలుగో తారీఖున క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఆరో తారీఖున నోటిఫికేషన్ ఇస్తూ కాల రాస్తూ ఒక క్యాబినెట్ నిర్ణయంలో అంటే చట్ట ప్రకారం ఉన్న నిర్ణయాలను కాల రాస్తూ తెలంగాణలో ఎలక్షన్లో గెలవడం కోసం తెలంగాణ ఒక నిర్ణయం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజకీయ లబ్ధి కోసం ఆయన రాజకీయ లబ్ధి కోసం ఈ ప్రాంత హక్కులను పనంగా పడుతుంటే అది చట్టమా కాదా చట్టాన్ని గౌరవించని ముఖ్యమంత్రి అక్కడ ఉన్నప్పుడు చట్టాన్ని గౌరవించి మాట్లాడే ముఖ్యమంత్రి అక్కడ ఉన్నప్పుడు చట్ట ప్రకారము మాకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి రికాల్ చేసుకునే ఆప్షన్ ఉంది రికాల్ చేసుకోకపోతే అరెస్ట్ అయ్యేది ఉంది రెండు కూడా మేము చట్ట ప్రకారమే చేసాం రికార్ల్ చేసుకోలేదు కాదు కాబట్టి అరెస్ట్ చేశారు కాబట్టి చట్ట ప్రకారం నేను అరెస్ట్ అయ్యేది కానీ పారిపోలేదు అక్కడ చట్ట ప్రకారం నిలబెట్టవలసిన అంశాలను నిలబెట్టని ప్రభుత్వం ఉన్న సందర్భంలో శిల్పా రెడ్డి గారు శిల్పా రవిచంద్ర రెడ్డి గారు చెప్పాలి ఈరోజు చట్ట ప్రకారం మా హక్కులను నిలబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం చేపట్టకపోతే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఏం చేశారు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న కేసీ గణ నాయకుడుకు పది టీమ్స్ నీళ్ళు ఇవ్వబోతుంటే నువ్వేం చేశావు మా ఎస్ఆర్బీసీకి నీళ్ళ హక్కులను తొలగిస్తుంటే నువ్వేం చేశావు మా తెలుగు హక్కులను తొలగిస్తుంటే నువ్వేం చేసావు అంటే చట్ట ప్రకారం ఉండవలసిన దాంట్లో చట్టం గురించి మాట్లాడేవాడు చట్టం గురించి నాకు చెప్తున్నాడంటే చట్టం గురించి నాకు స్పష్టంగా తెలుసు రికాల్ తెలుసు ఇది తెలుసు నేను చట్ట ప్రకారమే డిఖాల్ తీసుకుంటే నన్ను వదిలిపెడతారు రికాల్ తీసుకోకుండా నా ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడం కోసం నా మీద భరోసా ఉంచి రాజకీయ నాయకుల మీద లేని విశ్వాసాన్ని నా మీద ఉంచి నా ఎంబడి డబ్బులు లేకుండా వస్తున్న ప్రజల ఆశల ఆకాంక్షలు నెరవేరుస్తూ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే కార్యక్రమంలో చట్ట ప్రకారం నేను లొంగిపోయాను కానీ నేను పారిపోలేదు ఈ విషయం స్పష్టంగా చంద్ర కిషోర్ రెడ్డి గారు అర్థం చేసుకుంటే రాయలసీమకు సంబంధించిన అంశాలపై ఆయన స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మాట్లాడతారని చెప్పి మేము